గుణాలున్న స్త్రీని పెళ్లి చేసుకుంటే పురుషుల జీవితం స్వర్గమే. కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్న స్త్రీ మగవాడి జీవితాన్ని స్వర్గం చేస్తుంది. చెడు సమయాల్లో మీకు అండగా నిలవాలి. ప్రతి వ్యక్తి జీవితంలో చెడు కాలం వస్తుంది. మీ భాగస్వామి అడుగడుగునా మీకు అండగా నిలబడితే జీవిత కష్టాలను ఎదుర్కోవడం మరింత సులభం. గడ్డు కాలంలో కూడా భాగస్వామిని వదలని గుణం ఉన్న స్త్రీని పెళ్లాడిన పురుషులు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. అలాగే స్త్రీలు కూడా కష్టాలను ఎదుర్కొంటూ ఎల్లప్పుడూ తమకు అండగా నిలిచే పురుషులను వివాహం చేసుకోవాలి. మీ తప్పులను ఎత్తి చూపే మహిళ జీవితంలో ఎవరు అమాయకులు కాదు. తమ తప్పులను వినడానికి ఇష్టపడని వారు చాలామంది ఉన్నారు. కానీ మీరు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవాలి. మీరు మీ తప్పులను అంగీకరించాలి. వాటిని మెరుగుపరచడానికి సిద్ధంగా ఉండండి. మీ తప్పులను ఎత్తి చూపి వాటిని సరిదిద్దుకోవడానికి సరైన మార్గాన్ని చూపే స్త్రీ మీకు మంచి జీవిత భాగస్వామి అయితే పైకి ఎదుగుతారు. గౌరవించే స్త్రీ ప్రతి మనిషి జీవితంలో కొన్ని విజయాలు వస్తాయి. జీవితంలోని తప్పులను ఎత్తి చూపడంతో పాటు మీరు సాధించిన విజయాల గురించి గర్వపడే వ్యక్తి కూడా ఉండాలి. అలాంటి వ్యక్తి జీవిత భాగస్వామిగా దొరికితే మీ జీవితం స్వర్గం అవుతుంది. ఒక స్త్రీ ప్రేమతో పాటు గౌరవం ఇస్తే ఆ స్త్రీని పెళ్లి చేసుకున్న వ్యక్తి చాలా సంతోషంగా ఉంటాడు. వారి జీవితం భూమిపై స్వర్గం లాంటిది. రూపాన్ని మించిన గుణాలను ప్రేమించే మహిళా వృద్ధాప్యం రానివరు ఈ ప్రపంచంలో లేరు. ప్రతి వ్యక్తి ఏదో ఒకరోజు వృద్ధుడైపోవాల్సిందే. అటువంటి పరిస్థితిలో మీ రూపం కంటే మీ లక్షణాలను ఎక్కువగా ఇష్టపడే స్త్రీ మీకు జీవిత భాగస్వామిగా రావాలని కోరుకోండి. జీవితంలో గొప్ప లక్ష్యం ఉన్న స్త్రీ. ఆచార్య చాణక్యుడు ప్రకారం జీవితంలో ఒక గొప్ప లక్ష్యం ఉన్న స్త్రీ మీ జీవితంలోకి రావాలి. అలా అయితే ఏ పురుషునికైనా స్వర్గం అవుతుంది. ఎందుకంటే అలాంటి స్త్రీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చడానికి పూర్తి అంకిత భావంతో ఒక దిశలో పనిచేస్తుంది.